మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనోళ్ళు వెళ్ళిరా తెలుసు.
ఈరోజు ఈ దేశ ప్రజలందరికీ ambedhkarjayanthi శుభాకాంక్షలు. ఈ దేశం ఇంత పటిష్టంగా ఉంది అంటే దానికి కారణం అంబేద్కర్ గారి రాజ్యాంగం. మనందరం కూడా ఆయన ఆశ ఆశయ సాధన కోసం ప్రయత్నం చేయాలి. ఏదైతే సామాజిక న్యాయం ఆయన ఆశించిండ్రో దానికోసం అందరం పాటుపడాలి. అయితే మనందరికీ తెలుసు, అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం అతి ఇప్పటిదాకా పనిచేసిన ప్రధానులలో అతి ఎక్కువ కష్టపడ్డది, పనిచేస్తున్నదంటే ఒక భారతీయ జనతా పార్టీ ప్రధానులు, ముఖ్యంగా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసిన ప్రభుత్వమే గమనించాలి అందరూ. ఇదే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని ఓడించింది కూడా ఎంపీగా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెసే. కానీ ఈరోజు మొసలి కన్నీరు గారుస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధనని రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. అది అంబేద్కర్ గారికి, నెహ్రూ గారికి ఏమో భారతరత్న నెహ్రూ గారు ఇచ్చుకుంటారు నెహ్రూ గారి ప్రభుత్వంలోనే. కానీ అంబేద్కర్ గారికి భారతరత్న రాలే. అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని వచ్చింది కూడా బీజేపీ సపోర్ట్ చేస్తున్నప్పుడే. ఈ రకంగా అదొకటే కాదు, ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఒక ఎస్టీ బిడ్డ ద్రౌపది ముర్ము గారిని ప్రెసిడెంట్ చేసిన, ఎస్సీ బిడ్డ మన రామ్నాథ్ కోవింద్ గారిని ప్రెసిడెంట్ చేసిన, మైనార్టీ నుంచి అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్ చేసిన, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు ఆశించిన ఆశయ సాధన కోసం బీజేపీ ఎట్లా కష్టపడ్డది, ఎట్లా చేసింది అనడానికి ఉదాహరణలు. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే బర్నింగ్ టాపిక్ ఉందో మాదిగ దండో మాదిగ వర్గీకరణ, దానికోసం మాటలు చెప్పుడు కానీ ఇంతవరకు చేసింది లేదు. కానీ ఈరోజు దానికోసం కమిటీ వేసి ఖచ్చితంగా మాదిగ వర్గీకరణ చేస్తామని చెప్పిన ఏకైక ఎస్సీ వర్గీకరణ చేస్తామన్న ఏకైక ప్రభుత్వం ఈరోజు భారతీయ జనతా పార్టీ. కాబట్టి అందరూ చూడాల, అందరూ ఆలోచించాల. ఏదైతే మొత్తం చెప్పింది చెప్పినట్టు చేసేది ఒక భారతీయ జనతా పార్టీ, ఒట్టిగా ఓట్ల కోసం నాటకాలు ఆడే పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆశించండి, చూడండి. రేపు జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేసి నల్లగొండ మీద కాషాయ జెండా ఎగరేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, అట్లనే భారతీయ జనతా పార్టీ మూడోసారి అత్యధిక మెజార్టీతో అధికారంలోకి రా వచ్చి అంబేద్కర్ ఆశయ కల్పన ఇంకా ముందుకు సాగాలంటే అది ఒక మోడీ గారి వలన అవుతుందని కోరుకుంటా ఉన్నాం.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో పెద్ద ఎత్తున మరి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి saidireddy గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారు, మరి గోలి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా మరి ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి మరి నిజంగా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నదంటే ఈ భారతదేశము మరి ఒక నరేంద్ర మోడీ ప్రభుత్వమే. మరి మూడు నా మూడవసారి మరి విజయం సాధించాల్సిన అవసరం ఉన్నది. మరి బహుజనులందరికీ కూడా న్యాయం జరగాలి, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉన్నది. మరి చూసినట్టయితే ఈరోజు ఎస్సీ వర్గీకరణ మరి ముందుకొచ్చి మరి ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా రానున్న రోజుల్లో ఎస్సీ వర్గీకరణ మరి ఎలాంటి సమస్య లేకుండా చేయడానికి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశంలో కొన్ని క్రిటికల్ సమస్యలను కూడా పరిష్కారం చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సమస్యలను పరిష్కారం చేసింది. ఇవాళ దేశ రక్షణ కోసం ఈ ప్రపంచంలో భారతదేశము మరి నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాలన్నా మన మరి భారతదేశ ప్రజలందరూ కూడా బాగుండాలంటే మరి బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్కో రేవంత్ రెడ్డికో సంబంధం లేదు. ఇవాళ భారతదేశానికి సంబంధించింది నరేంద్ర మోడీ గారికి, రాహుల్ గాంధీకి. ఇవాళ నరేంద్ర మోడీ గారు మరి ప్రధానిగా ఉంటే ఇవాళ భారతదేశము ఉగ్రవాదులు కన్నెత్తి చూడడానికే భయపడుతున్నారు. మరి ఈ పది సంవత్సరాల్లో ఏనాడు కూడా ఉగ్రదాడులు మరి భారతదేశంలో లేని పరిస్థితి, మరి అవినీతి లేని, ఎలాంటి కుంభకోణాలు లేని ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం. మరి ఇలాంటి ప్రభుత్వానికి ఖచ్చితంగా రానున్న రోజు మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు జరిగే ఎన్నికల్లో నాలుగు వందల సీట్లతోని హ్యాట్రిక్ విజయం సాధించాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా నల్గొండ ఉండాల్సిన అవసరం ఉన్నది. నల్గొండ చరిత్ర చూసినట్టయితే మరి ఆనాడు నుండి కంచుకోటగా ఉన్నటువంటి మరి మరి కమ్యూనిస్టులకు ఇచ్చిరు అవకాశము, తర్వాత కాంగ్రెస్కి ఇచ్చిరు, మరి తెలుగుదేశంకి ఇచ్చిరు. మరి మరి ఇప్పుడు మీరు భారతదేశం మొత్తం కూడా మరి నరేంద్ర మోడీ వైపు చూస్తున్నప్పుడు నల్గొండ ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ నల్గొండ పార్లమెంటు స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఖాతాలోకి వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి శానంపూడి saidireddy గారు ఒక శాసనసభ్యునిగా అనుభవం ఉండి దేశాలు మరి అన్ని దేశాలు తిరిగి మరి అనుభవజ్ఞుడు, మరి రేపు పార్లమెంటులో నిలదీసి ఈ నల్గొండ పార్లమెంటుకు కావాల్సినటువంటి ప్రాజెక్టులను తీసుకొచ్చి మరి తను యాభై వేల ఉద్యోగ కల్పనే లక్ష్యంగా మరి ముందుకు పోతున్న పరిస్థితుల్లో మీరందరూ కూడా నల్గొండ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, యువకులని, మేధావులందరూ కూడా. మరి ఇక్కడ చూసినట్టయితే ఇద్దరు అభ్యర్థులు కనీసం రాజకీయ అనుభవం లేదు. ఒక వ్యక్తి తండ్రి పేరు ఆ తమ్ముని పేరు చెప్పుకొని మరి అభ్యర్థిగా ఉన్నాడు, ఇంకో ఆయన తమ్ముని పేరు చెప్పుకొని ఇట్లా కుటుంబ పాలన ఈ నల్గొండ పార్లమెంట్లో సాగుతూ ఉన్నది. ఎవరు లే ఎవరి పేరు చెప్పుకోకుండా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు మరి శానంపూడి saidireddy అన్న గారిని మరి తెలివైన వ్యక్తి, చదువుకున్నాడు, మరి ఒక శాసనసభ్యునిగా అనుభవం ఉన్నది, అలాంటి వ్యక్తికి మరి నల్గొండ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఆలోచన చేసి కమలం పువ్వు గుర్తుగా ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి నల్గొండ మరి ఈ దేశ ప్రజలకి, నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా ambedhkarjayanthi శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాం.